ఇది వచ్చేసి మన బ్రీడర్ అండి. దీన్ని అయితే మనం రంగాపురం రత్తయ్య గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. దీని ఫాదర్ వచ్చేసి 3 లక్షలకైతే పందెం చేసిందండి. అలాగే ఇది వచ్చేసి 2,50,000కి అయితే పందెం చేసింది. అబ్రాస్ అండి కోడి వచ్చేసి 12 నెలలు అయితే ఉంటుంది కోడికి. కోడికి 12 నెలలు అండి ఖచ్చితంగా. దీన్ని అయితే మనం 28,000కి అయితే తీసుకోవడం జరిగింది. ఇవండి మన మొత్తం మన ఫామ్లో ఉన్న మొత్తం కోళ్ళు అండి ఇవి. ఇందులో అయితే 4 నాటు పెట్టలు ఉన్నాయి. 4 నాటు పెట్టలు ఉన్నాయి. అవి కూడా మనం కోడిగుడ్లని పొదగేయడానికి అని చెప్పేసి అయితే ఉంచాము వీటిని, లేదంటే వాటిని కూడా తీసేసేవాడిని. ఇవన్నీ అయితే ప్రజెంట్ అయితే సేల్కి ఏమి లేవండి. ఇంకా సేల్స్ అయితే స్టార్ట్ చేయలేదు మన ఫామ్ నుంచి. ఒక 6 మంత్స్ అయితే పడుతుంది. నెక్స్ట్ సమ్మర్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రజెంట్ సేల్ చేసే ఆలోచన అయితే లేదండి. ఇంకా బ్రీడ్ని అయితే డెవలప్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పుంజు అయితే ప్యూర్ డబల్ బాడీ అండి, 2 టాప్ క్వాలిటీ ఉండింది, ఫుల్ రెచ్చివాటం. నాటు పుంజులు తీసేసి నాటు పెట్టలు ఉంచడానికి కారణం ఏంటంటే జాతి కోడిని పొదగేయడానికి ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే పొదగేసినట్లయితే కోడి 3.5-4 కేజీలు వెయిట్ వస్తుందండి. ఆ వెయిట్ మీద గుడ్లు మీద పడుకున్నప్పుడు గుడ్డు అనేది అయితే పగిలిపోతుంది. అందువల్ల అయితే నాటుకోడి పొదగడానికి అయితే బాగుంటుందండి. ఎందుకంటే పెద్ద వెయిట్ ఉండదు కాబట్టి 2 kgs 2.5 kgs ఉంటుంది. దాన్ని పొదగేసినట్లయితే గుడ్డు డ్యామేజ్ అవ్వదు. అందువల్ల అయితే జాతి కోడి పెట్టాలని పొదగేయడానికి అది కారణం ఒకటండి. అందరూ కూడా అదే కారణం, జాతి కోడి పెట్టలని పొదగేయడానికి. అంటే కొంతమందిలో జాతి పెట్టలు పొదగవు అని చెప్పేసి కొంత అపోహ అయితే ఉందండి. అదైతే నమ్మవకండి, జాతి పెట్టలు కూడా పొదుగుతాయి. అదండి విషయం. మనం ఫామ్ అయితే చూపించాం కదా, ఇంకా వెనక్కి కూడా ఉంది కొద్దిగా ప్లేసు.